Hi friends, welcome back to my channel B V K Bikes. Friends, మీరు చూస్తున్నది Yamaha Ray Z R one twenty five C C scooter. ఈ వెహికల్ని ఈరోజు మీ ముందుకి సేల్కి తీసుకొచ్చాను. యమహా బ్రాండ్లో మన దగ్గర రేజెడ్ఆర్లు అండ్ యమహా ఫ్యాసినోకి సంబంధించి అన్ని వేరియంట్స్, అన్ని కలర్స్ మన దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయి. అన్ని వెహికల్స్ గురించి కూడా నేను డైలీ అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో ఈరోజు అయితే రేజెడ్ఆర్ గురించి అయితే డీటెయిల్స్ అన్ని చెప్తా. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో చూసేటప్పుడు వెహికల్ యొక్క క్వాలిటీ ఎలా ఉందనేది మీరు గమనించండి. వెహికల్ డీటెయిల్స్తో పాటు వెహికల్ యొక్క క్వాలిటీ ఎలా ఉందనేది కూడా మీకు అర్థమవుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది Yamaha Ray Z R one twenty five C C scooter standard version. ఈ vehicle model two thousand twenty three model vehicle. ఈ వెహికల్ ఫోర్టీన్ థౌజండ్ కిలోమీటర్స్ మాత్రమే యూజ్ అనేది చేశారు. పద్నాలుగు వేల కిలోమీటర్లు మాత్రమే ఈ వెహికల్ అనేది యూజ్ చేశారు. వెహికల్ కండిషన్, క్వాలిటీ ఎక్సలెంట్గా అయితే ఉంది. టైర్స్ కండిషన్ కూడా మీకు ninety five percent tyre condition ఉన్నాయి. అలాగే బాడీ మీద కూడా మీకు ఎక్కడ కూడా స్క్రాచెస్, వెహికల్లో డ్యామేజెస్, వెహికల్లో రిపేర్స్ ఇటువంటివంతా కూడా ఏమీ లేవు. ఎక్సలెంట్ కండిషన్ అండ్ క్వాలిటీ ఉంటేనే నేను వెహికల్ని నా ఛానల్లో అయితే వీడియో అప్లోడ్ చేశాను. నా దగ్గర చాలా వెహికల్స్ అయితే ఉంటాయి. హండ్రెడ్ పర్సెంట్ నాకు ఏ వెహికల్ అయితే సాటిస్ఫాక్షన్ అనిపిస్తుందో ఆ వెహికల్ని మన సబ్ సబ్స్క్రైబర్స్కి రెఫర్ చేస్తున్నా. అండ్ ప్రైస్ కూడా బయట మార్కెట్ ప్రైజెస్ కంటే చాలా తక్కువ ధరకే నేనైతే సేల్కి తీసుకొస్తున్నాను. మీరు కావాలంటే నా వీడియోస్ అన్నీ చూడండి, అన్ని మోడల్స్ అండ్ క్వాలిటీ నోట్ చేసుకోండి. బయట కన్సల్ట్ బయట షాప్స్లో కానీ, కన్సల్టేషన్లో కానీ, అలాగే బయట షోరూమ్స్లో కానీ ఎంత ప్రైజెస్ ఉన్నాయి అండ్ నా దగ్గర ఎంత ప్రైస్ ఉంది మొత్తం మీరు మీరు కాల్కులేట్ చేసుకొని నా దగ్గర పర్చేస్ చేయండి, ఓకేనా? చాలా రీజనబుల్ ప్రైస్కి హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఉన్న వెహికల్స్ని మన సబ్స్క్రైబర్స్కి నేనైతే సేల్కి తీసుకొస్తుంటాను. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్న వెహికల్ కూడా hundred percent quality and condition ఉన్న వెహికల్, లేటెస్ట్ మోడల్. ఈ వెహికల్ ప్రైస్ వచ్చి సెవెంటీ థౌజండ్ చెప్తున్నాను, డెబ్బై వేలు ఈ వెహికల్ ధర చెప్తున్నాను. ఫిక్స్డ్ ప్రైస్ మాత్రం కాదు, నెగోషియబుల్ ఉంటుంది. మీరు లొకేషన్కి రండి, one or two times vehicle condition and క్వాలిటీని చెక్ చేసుకోండి. ప్రైస్ కూడా నేను చెప్పే ప్రైస్కి మీకు బయట దొరికే ప్రైజెస్కి వేరియేషన్ చూసుకొని తీసుకోండి. ఈరోజు అండ్ రేపు ఈ టూ డేస్ కానీ ఎవ్వరు ఏ వెహికల్ పర్చేస్ చేసినా కూడా ఫైవ్ థౌజండ్ వరకు నెగోషియబుల్ మన సబ్స్క్రైబర్స్కి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, రెగ్యులర్గా ఫాలో అవుతుండాలి. ఫైవ్ థౌజండ్ వరకు నెగోషియబుల్ ఉంటుంది ఈరోజు రేపు. మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. మీరు ఏపీలో ఎక్కడున్నా కూడా వెహికల్ విత్ ఇన్ వన్ డేలో మీకు డెలివరీ అనేది ఇస్తాను.
యమహా బ్రాండ్లో మన దగ్గర అన్నీ ఉన్నాయి. ఫ్యాసినోలు అండ్ యమహా రే జెడ్ఆర్లు కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇంకా ముందు ముందు కూడా యమహా ఎఫ్జెడ్లు, వి ఫోర్లు కూడా అండ్ లేటెస్ట్ మోడల్ కలర్స్ అన్నీ వచ్చాయి కదా, అవన్నీ కూడా తెప్పిస్తున్నాను. ప్రజెంట్ ఎవరైనా స్కూటర్స్లో, యమహా స్కూటర్స్లో కొనుక్కోవాలని వెయిట్ చేస్తుంటే మంచి క్వాలిటీ ఉన్న వెహికల్స్ చాలా తక్కువ ధరకే నేను సేల్కి తీసుకొచ్చున్నాను. మిస్ చేసుకోకుండా వెహికల్స్ అయితే తీసుకోండి. లోకల్లో ఉన్న వాళ్ళైతే షోరూమ్కి విజిట్ చేసి వెహికల్స్ చెక్ చేసుకొని తీసుకోండి. ఒకవేళ లోకల్లో లేము, మేము చాలా లాంగ్లో ఉన్నాను అనుకుంటే మీరు ఫోన్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్లో ఉంటుంది. అలాగే ప్రతి వీడియో టైటిల్లో కూడా నా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను తిరిగైనా మీకు కాల్ బ్యాక్ చేస్తాను. వెహికల్ సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మీకు వాట్సాప్ ద్వారా పంపిస్తాను. వీడియో కాల్ చేశారంటే వెహికల్ కండిషన్ అండ్ క్వాలిటీ కూడా చూపిస్తాను. మీరు ఓకే అనుకున్నారంటే పేమెంట్ చేశారంటే విత్ ఇన్ వన్ డేలో వెహికల్ మీ ముందుకైతే వస్తుంది. నా లొకేషన్ తిరుపతి. చాలామంది అయితే కన్ఫ్యూజ్ అవుతున్నారు. మీరు లొకేషన్ తెలిపితే గూగుల్ మ్యాప్ పెట్టినా కూడా లొకేషన్కి అయితే వచ్చేయచ్చు. లొకేషన్కి రండి, one or two times check చేసుకోండి. మంచి క్వాలిటీ ఉన్న వెహికల్స్ నేను ఈ వీడియోలో ఏ విధంగా అయితే చెప్తానో అదే క్వాలిటీ వెహికల్స్ మన షోరూమ్కి వచ్చినా కూడా మీకు ఉంటాయి. అన్నీ టూ త్రీ మంత్స్ యూజ్ చేసిన వెహికల్సే, below ten thousand kilometers use చేసిన వెహికల్సే. Twenty three model and twenty four models మాత్రమే మన దగ్గర అయితే అవైలబుల్గా ఉన్నాయి. అది వెరీ రీజనబుల్ ప్రైస్కే మన దగ్గర అయితే సేల్కున్నాయి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, హోండా డియోలు కూడా అవైలబుల్గా ఉన్నాయి అండ్ అప్రిల్లా స్ట్రోమ్ కూడా అవైలబుల్గా ఉంది. ఇంకా పల్సర్ కూడా అవైలబుల్గా ఉంది. సో వీటిలో మీకు ఏ వెహికల్ కావాలనుకున్నా కూడా వెంటనే అయితే కాల్ చేయండి లేదా లొకేషన్కి రండి. ఈరోజు రేపు మాత్రం మన సబ్స్క్రైబర్స్కి ఫైవ్ థౌజండ్ దాకా డిస్కౌంట్ ఉంటుంది. సెవెంటీ థౌజండ్ చెప్పిన వెహికల్స్ కూడా మీకు సిక్స్టీ ఫైవ్కే దొరుకుతాయి. అది ట్వంటీ త్రీ కావచ్చు, ట్వంటీ ఫోర్ కావచ్చు, అది మీ లక్. అండ్ ఎక్సలెంట్ క్వాలిటీతో మాత్రమే ఇస్తాను. సో మిస్ చేసుకోకండి. చూసారు కదా, ఫ్యాషన్లు ఎక్సలెంట్ కండిషన్ అండ్ క్వాలిటీతోనే లుక్ లైక్ షోరూమ్ లాగా ఉన్నాయి. ఫుల్ స్టాక్ అయితే ప్రజెంట్ అవైలబుల్గా ఉంది. అలాగే హోండా డియోలో twenty four model, twenty three model కూడా ఉంది. మీకు సిక్స్టీ ఫైవ్ థౌజండ్కే వస్తుంది. ఎక్కడ కూడా మీకు ఈ ప్రైజెస్కి రావు. మీరు కంటే విచారించుకోండి. విచారించుకున్న తర్వాత రండి. బిఎస్ ఫోర్ షైన్ కూడా అవైలబుల్గా ఉంది. అలాగే సిటీ వన్ ట్వంటీ ఫైవ్ ఉంది.